శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. జనవరి 1, 2026 గురువారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, పుష్యమాసం, దక్షిణాయనం, హేమంత ఋతువు, శుక్లపక్షం, పూర్వాషాఢకార్తె, త్రయోదశి, రాత్రి 10:22 వరకు. నక్షత్రం రోహిణి, రాత్రి 10:47 వరకు. వర్జ్యం రాత్రి 3:45 నుండి తెల్లవారి 5:11 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:20 నుండి ఉదయం 11:05 వరకు. మరలా మధ్యాహ్నం 2:48 నుండి మధ్యాహ్నం 3:33 వరకు. శుభ సమయం ఉదయం 5:15 నుండి 6:10 వరకు. తిరిగి సాయంత్రం 6:25 నుండి 7:30 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. ద్వాదశ రాశులు. మేషరాశి. సంతాన పురోభివృద్ధి బాగుంటుంది. వృత్తి, వ్యాపారాలు, ఉద్యోగాలు సానుకూలంగా ఉంటాయి. శ్రమ అధికం. వృషభ రాశి. ఆర్థికంగా కొంత వెనుకబాటు కనబడినా కనీస అవసరాలకు లోటు ఉండదు. స్థలాలు కొనుగోలు యత్నాలు చేస్తారు. మిథున రాశి. మిత్రులతోటి చర్చించి కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న అవకాశాలు లభిస్తాయి. కర్కాటక రాశి. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం ఆనందం కలిగిస్తుంది. ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు లభిస్తాయి. సింహరాశి. రాజకీయ, కళారంగాల వారికి విదేశీ పర్యటనలు, మానసిక ప్రశాంతత పొందుతారు. శుభకార్యాలలో పాల్గొంటారు. కన్యారాశి. చేపట్టిన పనులలో అనేకమైన వాటిని విజయవంతంగా పూర్తి చేస్తారు. రుణాలు తీరి ఊపిరి పీల్చుకుంటారు. వస్త్రలాభం. తులారాశి. నూతన వ్యక్తులు పరిచయమై మాట సహాయం అందిస్తారు. ఇంటా బయట మీదే పైచేయిగా నిలుస్తుంది. వాహన సౌఖ్యం. వృశ్చిక రాశి. సన్నిహితుల నుండి అతి ముఖ్యమైన సమాచారం అందుకుంటారు. ఒత్తిడుల నుండి బయటపడతారు. ధనస్సు రాశి. దీర్ఘకాలిక సమస్యలు తీరుతాయి. పాత బాకీలు వసూలై ఆర్థిక అవసరాలు తీరుతాయి. కాంట్రాక్టులు దక్కుతాయి. మకర రాశి. ఆరోగ్య సమస్యలు కొంత మెరుగుపడతాయి. భూ వివాదాలు పరిష్కార దశకు చేరుకుంటాయి. వాహనయోగం. కుంభరాశి. దూర ప్రాంతాల నుండి అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. మీనరాశి. శ్రమించి అనుకున్న పనులు ఆలస్యంగానైనా పూర్తి చేసి నామమాత్రపు ఫలితాలు సాధిస్తారు. వినోదాల్లో పాల్గొంటారు. నమస్కారం.